క్షేత్ర వైభవం ఎంత గొప్పదంటేనండి, లంకలో రావణాసురుని సంహరించిన తర్వాత సీతారాములు అదే రీతిన అయోధ్యకు పయనమై ఈ క్షేత్రంలో కొంతసేపు విశ్రామం తీసుకున్నారట. అందుకనే ఆంజనేయ స్వామి వారి ఆలయానికి తూర్పు పడమర వైపు రామతీర్థం, సీతాతీర్థమని రాముడు సీత విశ్రాంతి తీసుకుని చక్కగా మనందరినీ అనుగ్రహించినటువంటి క్షేత్రమే ఈ క్షేత్రం. ఇంకో విశేషం తెలుసా అండి? ఈ క్షేత్రంలో హనుమంతుల వారు రజత కవచాలంకృతుడై విశేషంగా ఒక గదను ధరించి సీతారాములను శిరస్సున ధరించి మనకు ప్రకటితమయ్యారు. హనుమంతుల వారు సూర్యుణ్ణి మింగడానికి తరువాత ఎంతో విశేషంగా తన మహిమలను ప్రకటించింది కూడా ఈ క్షేత్రంలోనేనని మనకు పురాణాలు చెప్తున్నాయి.